శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ జీవన చదరంగం. రచన కట్టా రాంబాబు గారు, గలం జయశ్రీ. ఇది మినీ సీరియల్ అండి. మొత్తం 4 భాగాలు. ఇందులో 3వ భాగం. ఇక కథలోకి వెళితే, చైతన్య భయపడుతున్నాడంటే మీ వాళ్ళ వల్ల తనకు తన కుటుంబానికి ఏమైనా కీడు జరుగుతుందని అనుకుంటున్నాడేమో. నువ్వే అతన్ని మార్చాలి. అతను పెరిగిన జీవన విధానం, చిన్నప్పటి నుండి అతనిలో పేరుకుపోయిన భావాలు అతను అలా ఉండడానికి కారణమనుకుంటాను. నువ్వే చొరవ తీసుకోవాలి. లేకపోతే అతను నీకు దూరమైనా లేక అతన్ని నీ నుండి దూరం చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. తెలిసిందా అంది జ్యోతి. ఆ మాటలకు నిశ్చల భయపడింది. నిజంగా చైతన్య తనకు దూరమవుతాడా? అలాంటి భావననే తట్టుకోలేకపోయింది. ఎన్ని అవాంతరాలొచ్చినా చైతన్యను వదులుకోకూడదని నిశ్చయించుకుంది. అన్నట్టు మొన్న మీటింగ్కి రాలేదేం? ఆదిత్య నిన్ను పిలవలేదా? అడిగింది నిశ్చల. ఆదిత్య పేరు విన్న వెంటనే జ్యోతి ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. బుగ్గల్లోకి రక్తం పొంగినట్టయింది. పిలిచాడు, నేనే కావాలని రాలేదు. అదేంటి? నేనెన్నిసార్లు బీచ్కి రమ్మన్నా రాడు. కనీసం 10 నిమిషాలు కూర్చొని మాట్లాడుకుందామన్నా తీరికలేదంటాడు. అట్లాంటివాడు పిలిస్తే నేనెందుకెళ్ళాలి అంది కోపంగా. జ్యోతిని ఆశ్చర్యంగా చూసింది నిశ్చల. నువ్వు ఆదిత్యని ప్రేమిస్తున్నావు కదూ అని అడిగింది. వెంటనే జ్యోతి జవాబు చెప్పలేదు. సిగ్గుతో తల వంచుకుంది. అమ్మ దొంగ, నాకెప్పుడూ చెప్పలేదే. ఎప్పటినుంచి జరుగుతుందేమిటి ఈ ప్రేమ వ్యవహారం? ఎప్పటినుంచో ఏమిటే నా బొంద. ఎప్పటినుంచైతే మాత్రం ఏం లాభం? మీలా బీచుల్లో తిరిగే భాగ్యం లేదుగా. ఆదిత్య లాంటి ఉత్తముడు దొరకడం నీ అదృష్టం జ్యోతి. అటువంటి ఆదర్శ భావాలున్న వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. మరి మీ వాళ్ళు ఒప్పుకుంటారా? ఖచ్చితంగా ఒప్పుకోరు నిశ్చల. నా పరిస్థితి కూడా నీలాంటిదే. ఆదిత్య కులం మా కులం ఒకటి కాదు. అతను పేదవాడు, మేము ధనవంతులం. నీలాగే నేను ఒక్కతినే. నన్ను ధనవంతునికిచ్చి ఫారెన్ పంపాలనుకుంటున్నారు మా వాళ్ళు. మరైతే ఎలా కుదురుతుంది? మా అమ్మ నాన్న చెప్పింది నేనెందుకు వింటాను? అందర్నీ ఎదిరించి ఆదిత్యను పెళ్లి చేసుకుంటాను. ఈ పీజీ అయ్యేంత వరకు చూస్తుంటాను. మరి ఆదిత్య ఒప్పుకుంటాడా అందర్నీ కాదని పెళ్లి చేసుకోవడానికి? ముందసలు నాతో పరిచయం పెంచుకోవడానికే ఇష్టపడలేదు. ఎలాగో ప్రేమలోకి దింపాను. పెళ్లి వద్దు, స్నేహితుల్లా ఉండిపోదామన్నాడు. నేను ఊరుకోలేదు. చివరికి ఎలాగో ఒప్పించాను. మరి అతనెప్పుడూ సమాజం సంఘర్షణ అంటూ తిరుగుతుంటాడు కదా, అతనితో నువ్వు జీవితాన్ని ఆనందంగా పంచుకోగలవా? అతని ఆదర్శాలు నాకు బాగా నచ్చాయి నిశ్చల. కాబట్టి ఆదిత్యకు చేదోడు వాదోడుగా ఉండి సమాజం కోసం నేను పాటుపడతాను. జ్యోతి మాటలు విన్న నిశ్చలలో ఇంకా పట్టుదల పెరిగింది. జ్యోతి ఆదిత్యను చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు తను మాత్రం చైతన్యను ఎందుకు చేసుకోకూడదు?
ఆ మాటే జ్యోతితో గట్టిగా చెప్పింది. జ్యోతి, నీ మాటలు వింటుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను చైతన్యను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను. ఎవరడ్డమొచ్చినా నేను చైతన్యను తప్పనిసరిగా పెళ్లి చేసుకుంటాను. నువ్విలా మాట్లాడడం నాకు బాగా నచ్చింది నిశ్చల. మన ప్రేమను పండించుకోవడం కోసం మనం ఎటువంటి కష్టాలనైనా ఎదుర్కోవాలి. మన తల్లిదండ్రులు ఒప్పుకోనంత మాత్రాన మన ప్రేమను త్యాగం చేయవలసిన అవసరం లేదు. చైతన్య చాలా మంచివాడు. అతనితో నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. అంతా నువ్వు చూపించే ధైర్యం మీదే ఆధారపడి ఉంటుంది మరి అంది జ్యోతి. ఆ మాటలు నిశ్చలలో మరింత చైతన్యాన్ని కలిగించాయి. ఈ చైతన్యమే చైతన్యను తన దగ్గరకు చేరుస్తుందని నమ్ముతోంది. కానీ అదంత సులభం కాదని ఆమెకప్పుడు తెలీదు. ఉదయపుటెండ కొబ్బరి చెట్ల మీద పడి బంగారంలా మెరుస్తోంది. సమయం 8 గంటలైంది. భుజంగరావు గారి ఇంటి అరుగు మీద చాలామంది కూర్చొని ఉన్నారు. ఆయనింకా బయటకు రాలేదు. సత్యమూర్తి వాళ్లతో కబుర్లు చెబుతున్నాడు. వాళ్ళంతా రాజకీయాల గురించే మాట్లాడుకుంటున్నారు. మార్చి నెల కావడంతో అప్పుడే ఎండలు కొంచెం ముదురుతున్నాయి. ఎండవేడి కంటే ఎలక్షన్ల వేడి ఎక్కువగా ఉందా ఊర్లో. ఎలక్షన్ల తేదీలు ప్రకటించడంతో అన్ని గ్రామాల్లానే ఆ ఊర్లో కూడా హడావుడిగా ఉంది. భుజంగరావు గారు సర్పంచ్ కావడం, అలాగే అధికార పార్టీ సభ్యుడు కావడంతో అతను చాలా బిజీగా ఉంటున్నాడు. ఆ నియోజకవర్గానికి సీటు కోసం అప్లికేషన్ కూడా పెట్టారు. సీటు తనదే అన్న ధీమాతో ఉన్నారు. దాంతో ప్రతిరోజు వారిల్లు పెళ్లివారిల్లులా కలకలలాడుతోంది. అప్పుడే టిఫిన్ చేసి బయటకొచ్చారు భుజంగరావు గారు. ఏమిట్రా విశేషాలు అన్నారు పక్కనే ఉన్నవాడితో. ఏముందన్నా, నీ సీటు సంగతి తేలితే క్యాన్వాసింగ్కి తిరగొచ్చని అనుకుంటున్నాం అన్నాడతను. సీటు మనదేరా, మన పనులు మనం చేసుకోవడమే ఇంకా అంటూ పేపర్ తీసుకొని ఆ రోజు వార్తల్ని చూస్తున్నారు. మామా, మనకి సీట్ రాకుండా రాయుడు ప్రయత్నిస్తున్నాడంట, తనకే వస్తుందని అందరికీ చెప్పుకుంటున్నాడంట అన్నాడింకో వ్యక్తి. చెప్పుకోని అండ్రా, చూద్దాం అన్నారాయన తాపీగా. అదేంటి మామా అలా అంటావ్? వాడు నిన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టాడో మర్చిపోయావా? నువ్వసలు సర్పంచిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావలసిన వాడివి. కాని వాడు నీకు వ్యతిరేకంగా నిలబడి నీ చేత లక్షలు ఖర్చు పెట్టించాడు. అలాంటివాడు నీకు సీటు రానివ్వకుండా తన కోసం ప్రయత్నం చేసుకుంటుంటే చూస్తూ ఊరుకుంటే ఎలా? చూస్తూ ఎలా ఊరుకుంటాంరా, వాడికి రాకుండా మనం చేయలేమేంటి? 2 రోజుల్లో రాజధానికెళ్ళి మన నాయకులను కలిసి వస్తాను. ఆ రాయుడికి మన ఊరి దళితులంతా సపోర్ట్ చేస్తున్నారంట అన్నాడు సత్యమూర్తి.
వాళ్ళకేమొచ్చింది? వాళ్ళని మనమేం చేశాం? అయినా వాళ్ళు వాడికి సపోర్ట్ చేస్తే మనం చూస్తూ ఊరుకుంటామేమిటి అన్నారాయన కోపంగా. వాళ్ళకి మనమంటే భయం లేకుండా పోతోంది మామా. నువ్వు సర్పంచ్వి కాబట్టి మనమేం చేసినా గొడవ అవుతుందని ఊరుకుంటున్నాం. లేకపోతే వాళ్ళని బతకనిచ్చేవాళ్ళమా? ఒరే, ఇప్పుడు మీరేం చేసినా వచ్చే సీట్ రాకుండా పోతుంది అన్నారాయన. ఇప్పుడెందుకు చేస్తాం? వాళ్ళని ఎప్పుడు దెబ్బతీయాలో అప్పుడు తీస్తాం అన్నాడు సత్యమూర్తి. భుజంగరావు గారు ఆలోచనలో పడ్డారు. తనకు సీటు వస్తుందా లేక ఆ రాయుడు పట్టుకుపోతాడా? తనకు శత్రువైనా ఆ రాయుడికిస్తే చూస్తూ ఊరుకోవాలా? చూద్దాం, వాడికిచ్చినప్పుడు కదా నిర్ణయం తీసుకునేది. అందుకే ముందు వెళ్ళి నాయకుణ్ణి కలవాలి అనుకుంటూ అక్కడి నుండి లేచారు. పార్టీ కార్యాలయంలో అధిష్టానాన్ని కలుసుకున్నారు భుజంగరావు గారు. ఇంకా ఏ నియోజకవర్గానికి సీట్ల పంపిణీ జరగలేదని, సాధ్యమైనంతవరకు ఆయనకే ఇస్తామని చెప్పారు. తనకివ్వకుండా రాయుడికిస్తే మాత్రం ఊరుకునేది లేదని, అవసరమైతే పార్టీని విడిచిపెట్టి అభ్యర్థిని ఓడిస్తానని కూడా చెప్పారు. మళ్ళీ ఇంకోసారి గట్టిగా ప్రయత్నించాలని నిర్ణయించుకున్నారు. ఆ రోజు ఉదయం నుండి భుజంగరావు గారి ఇల్లంతా కోలాహలంగా ఉంది. ఏ ఏ నియోజకవర్గాల నుండి ఎవరెవరికి సీట్ల పంపిణీ జరుగుతోందో తెలియజేస్తారని తెలియడంతో అంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. సాయంకాలానికి తెలిసిపోయింది భుజంగరావు గారికి సీటివ్వలేదని. అంతేకాదు, ఆయన ఎవరికీ ఇవ్వకూడదనుకున్నారో ఆ రాయుడికి కూడా సీటివ్వలేదని తెలిసి ఆశ్చర్యపోయారు. ఆ సీటుని దళితులకు ఇవ్వాలని అధిష్టానం నిర్ణయించిందని తెలిసాక అందరికీ మతిపోయింది. క్యాండిడేట్ని ప్రకటించలేదు గాని ఎవరికిస్తే బావుంటుందోనని అధిష్టానం పరిశీలిస్తోంది. 2 రోజుల తర్వాత ఆ సీట్ని లెక్చరర్ ఉద్యోగానికి రాజీనామా చేయించి జనార్దన్ రావు గారికి ఇచ్చారని తెలిసి అంతా విస్తుపోయారు. భుజంగరావు గారికైతే రక్తం కుతకుత అంటూ ఉడికిపోయింది. వెంటనే ఆయన పార్టీకి రాజీనామా చేసి రెబల్ క్యాండిడేట్గా పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. అంతేకాదు, తనెలాగూ గెలవడు గనుక జనార్దన్ రావు గారిని కూడా గెలవకుండా చేయాలని, అందుకోసం ఎంతైనా ఖర్చు పెట్టాలని కూడా నిర్ణయం తీసుకున్నాడాయన. ఆ నియోజకవర్గంలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులతో పాటు భుజంగరావు గారు కూడా ఉండడంతో ఆ నియోజకవర్గంలో త్రిముఖ పోటీ అనివార్యమైంది. ఎన్నికలు జరగడానికి రోజులు దగ్గర పడడంతో ఊర్లన్నీ క్యాన్వాసింగ్తో పాటు ఉద్రిక్తంగా కూడా తయారయ్యాయి. సాయంత్రం 5 గంటల సమయంలో నిశ్చలా చైతన్య బీచ్లో కూర్చున్నారు. ఇద్దరి ముఖాల్లోనూ కలుసుకున్నామన్న ఆనందం లేదు. ఒకరి ముఖం మరొకరు చూసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం వారి ఊర్లో జరుగుతున్న పరిణామాలే. ముందు ముందు ఏం జరుగుతుందోననే ఆందోళన వాళ్ళల్లో ఉంది. ఊరంతా గోలగోలగా ఉందని, ఒకరి మీద ఒకరు కత్తులు నూరుకుంటున్నారని తెలిసి భయపడిపోతున్నారు.
నేనప్పటికీ నాన్నకు చెప్పాను బావా, పోటీ చేయొద్దని. ఆయన నా మాట వినలేదు. మీ నాన్న మీద కోపంతో మరింత రెచ్చిపోతున్నారు. ఇదంతా దేనికి దారితీస్తుందోనని భయమేస్తోంది బావా అంది నిశ్చల బేలగా. నేను మా నాన్నకు చెప్పి చూశాను నిశ్చల, బంగారలాంటి ఉద్యోగం వదిలి ఎలక్షన్ల జోలికి పోవద్దని మరీ మరీ చెప్పాను. ఆయన ఒప్పుకున్నా మిగతా మా వాళ్ళంతా ఒప్పుకోలేదట. ఒకవేళ గెలవకపోయినా ఆయనకు ప్రభుత్వపరమైన పదవి ఇస్తామని అధిష్టానం మాటిచ్చిందట. దాంతో ఆయనకు తప్పలేదు. ఇప్పుడు మా నాన్న కోపమంతా మీ వాళ్ళ మీదే ఉంటుంది. సత్యమూర్తి కూడా తక్కువ కాదు. ఇప్పుడు వాడు మరీ రెచ్చిపోతాడు. నాకదే దిగులుగా ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. నువ్వేం చేస్తావు నిశ్చల? ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దాని గురించి నువ్వేం దిగులు పడకు. మనం చేయగలిగేది కూడా ఏమీ లేదు. ఇవేమీ మనసులో పెట్టుకోకుండా సెమిస్టర్ పరీక్షలు దగ్గరకొస్తున్నాయి, జాగ్రత్తగా చదువు అన్నాడు చైతన్య. నా చదువుదేముందిలే బావా, నేనిక్కడికొచ్చింది కేవలం నా చదువు కోసమే కాదు, నీకోసం కూడా. ఆ ఊర్లో ఉంటే నీకు దూరంగా ఉండాలి, అది నా వల్ల కాదు. అందుకే చదువు వంకతో వచ్చేశాను. నిన్ను చూడడం కోసమే కాదు, నీకు అండగా ఉండాలని కూడా ఇక్కడికొచ్చాను. నువ్వు బాగా చదవాలి బావా. ఈ పీజీ పూర్తయిన తర్వాత నువ్వు ఐఏఎస్కి ప్రిపేర్ అవ్వాలి. అందులో నువ్వు తప్పనిసరిగా విజయం సాధించాలి. నువ్వు తలుచుకుంటే సాధించగలవు. ఆ తెలివితేటలు, అవకాశాలు కూడా నీకున్నాయి. నువ్వు చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటే తప్ప నీకీ సమాజంలో గౌరవం లభించదు. ఎవరికీ అందనంత ఎత్తులో ఉండాలి బావా. మనం సమాజాన్ని ఎదిరించాలన్నా, మా వాళ్లకు బుద్ధి చెప్పాలన్నా అది చాలా అవసరం. ఆ విషయంలో నీకెప్పుడూ నా సహకారం ఉంటుందని నీకెప్పుడో చెప్పాను. ఎలా అయినా దాన్ని నువ్వు సాధించాలి బావా, చాలా ఉద్వేగంగా చెప్పింది నిశ్చల. ఆమె పడుతున్న సంఘర్షణను అర్థం చేసుకున్నాడు చైతన్య. నా ప్రయత్నమూ అదే నిశ్చల. నువ్వు ఆశించినట్టుగా నేను కష్టపడతాను, అనుకున్నది సాధిస్తాను. భవిష్యత్తులో కూడా నీ సహకారంతోనే నేను పైకెదుగుతాను. ఆ విషయంలో నువ్వేం దిగులు పడకు. నువ్వు తప్ప నాకు మాత్రం కావాల్సిన వాళ్ళెవరున్నారు చెప్పు. నీ తోడిదే నా జీవితం. నువ్వు లేకుండా నేను లేను. నీ సాహచర్యం నాకెప్పుడూ కావాలి నిశ్చల అంటూ నిశ్చల చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు చైతన్య. ఆ మాటలకు నిశ్చల కదిలిపోయింది. చైతన్య ఒళ్ళో తలపెట్టుకొని ఇసుకలో పడుకుండిపోయింది. ఆమె మనస్సంతా ఉద్వేగంతో నిండిపోయింది. సముద్రంలోని కెరటాలు వారిద్దరి మనసుల్లోని ఆనందంలా ఎగిరెగిరి పడుతున్నాయి. వచ్చేపోయే జనంతో బీచంతా నిండిపోయింది. బావా, నాకేమిటో ఈ మధ్య సరిగ్గా నిద్రపట్టడం లేదు. మన భవిష్యత్తు ఎలా ఉంటుందోనని ఒకటే ఆలోచనలు. ఏవో శక్తులు మనల్ని విడదీస్తాయని ఒకటే భయం. ఒక్కోసారి ఏమనిపిస్తుందో తెలుసా? ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తోంది. కానీ పారిపోవడం పిరికివాళ్ళ లక్షణం కదా. అందుకే దేన్నైనా ధైర్యంతో ఎదుర్కోవాలని అనుకుంటున్నాను.
కాని నా మనసేమిటో స్థిమితంగా ఉండడం లేదు అంది నిశ్చల చైతన్య ఒళ్ళో అలాగే పడుకొని. భయపడొద్దన్నట్టుగా నిశ్చల నుదుట మీద చెయ్యుంచాడు. ఆమె జుట్టులోనికి వేళ్లని పోనిస్తూ అన్నాడు, నిశ్చల, నువ్వెందుకలా అస్థిమితంగా ఉంటున్నావో అర్థం కావడం లేదు. మనం ఖచ్చితంగా కలిసి బతుకుతాం. ఏ శక్తులు మనల్ని విడదీయలేవు. నిన్ను జీవితాంతం పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. ఇంక నువ్వలా ఎప్పుడూ ఆలోచించకు. ఇంతవరకు నువ్వు ఎంతో ధైర్యం చెప్పావు. ఇప్పుడేమిటి ఇంత బేలగా మాట్లాడుతున్నావు? మనకంతా మంచే జరుగుతుంది అన్నాడు ఆప్యాయంగా. చైతన్య మాటలకు నిశ్చల మనసంతా ఆనందంతో నిండిపోయింది. ఆమె కళ్ళ నిండా నీళ్లు చిప్పిల్లాయి. తన మనసులోని ప్రేమనంతా కళ్ళలోనికి తెచ్చుకొని నిశ్చల కళ్ళలోకి చూస్తూ ముందుకు వంగి నిశ్చల నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు చైతన్య. ఆ దృశ్యాన్ని ఏ వ్యక్తి చూడకూడదో అతనే చూశాడు, సత్యమూర్తి. సత్యమూర్తిని చూసిన వెంటనే నిశ్చల భయపడిపోయింది. అతన్ని చూసి చైతన్య ఒళ్ళో నుంచి లేచింది. చాలా కోపంగా చూస్తూ వస్తున్నాడు సత్యమూర్తి. అతని కళ్ళు చింత నిప్పుల్లా ఉన్నాయి. అది అతను ఊహించని విషయం. వాళ్ళిద్దరూ పరిచయం మాటల వరకే అనుకున్నాడు. కాని వాళ్ళిద్దరి మధ్య అనుబంధం ఇంతలా ఉంటుందని అనుకోలేదు. ఇద్దరూ ఎంతకు తెగించారు. తనకు కాబోయే భార్య బీచ్లో తన శత్రువైన చైతన్య ఒడిలో భరించలేకపోయాడు. వాళ్ళిద్దరినీ నరికి ముక్కలు చేసి సముద్రంలో పారేయాలన్నంత కోపంగా ఊగిపోయాడు. పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వాళ్ళిద్దరి దగ్గరికి చేరుకున్నాడు. ఆ రోజు మధ్యాహ్నమే సత్యమూర్తి వైజాగ్ చేరుకున్నాడు. భుజంగరావు గారు ఇక్కడున్న తన బినామీ దగ్గరున్న డబ్బు తీసుకురమ్మని పంపించారు. దాన్ని తీసుకునేసరికి 5 అయింది. నిశ్చలను చూసి వెళ్ళిపోవచ్చని యూనివర్సిటీ క్యాంపస్ చేరుకొని నిశ్చల డిపార్ట్మెంట్కి వెళ్ళాడు. అప్పుడే వాళ్ళ క్లాస్ స్టూడెంట్స్ బయటికొస్తున్నారు. నిశ్చల గురించి అడిగితే అప్పుడే చైతన్య కోసం వెళ్ళిందని చెప్పారు. అప్పుడు నిశ్చల మీద చాలా కోపం వచ్చింది. ఆ వెధవ కోసం వెళ్ళడమేమిటి అనుకున్నాడు. అక్కడి నుండి చైతన్య డిపార్ట్మెంట్కి వెళ్ళాడు. అక్కడ వాళ్ళిద్దరూ లేరు. చైతన్య ఫ్రెండ్స్ని అడిగితే నిశ్చలతో కలిసి బీచ్కెళ్లాడని చెప్పారు. సత్యమూర్తికి కోపం నశాలానికంటింది. అసలేం జరుగుతోంది, వీళ్ళేమనుకుంటున్నారు? అక్కడికి వెళ్ళి వీళ్ళ సంగతి చూడాలనుకున్నాడు. వెంటనే బీచ్కి బయలుదేరాడు. దూరంగా కూర్చున్న నిశ్చల చైతన్యలను చూశాడు. చైతన్య ఒళ్ళో నిశ్చల తలపెట్టుకొని పడుకోవడం, నిశ్చల నుదుటి మీద చైతన్య ముద్దు పెట్టుకోవడం చూసేసరికి అక్కడేం జరుగుతోందో సత్యమూర్తికి ముందు అర్థం కాలేదు. అర్థమయ్యాక అక్కడ నిలబడలేకపోయాడు. వేగంగా అడుగులేసుకుంటూ వెళ్ళి వాళ్ళ ముందు నిలబడ్డాడు.
సత్యమూర్తిని చూసి ఇద్దరూ పైకి లేచారు. ఏరా, ఎంతకు తెగించావ్? అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? పెద్దింటి ఆడపిల్ల కావాల్సొచ్చిందా నీకు? నిశ్చల నాకు కాబోయే భార్య అని నీకు తెలుసు. తెలిసే ఇంతకు తెగించావంటే నీకెంత పొగరో అర్థమవుతోంది. అక్కడ మీ వాళ్ళంతా మా మామయ్యకు ఎసరు పెడుతున్నారు, నువ్వు నాకు పెడుతున్నావు. మీ వాళ్ళందర్నీ నరికి ముక్కలు చేసి కాకులు గద్దలకు వెయ్యాలి. కోపంతో ఊగిపోతున్నాడు. బావా, ఏమిటిది? నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తోందా? అందులోనూ ఇది బీచ్, 10 మంది చూస్తున్నారు. ఎంత అసహ్యంగా ఉంటుందో తెలుసా? హా, అలాగా, ఇది బీచ్ అని 10 మంది చూస్తున్నారని ఇప్పుడనిపించిందా? ఈ అలగా వెధవ ఒళ్ళో పడుకున్నప్పుడు అనిపించలేదా అంతా చూస్తారని? ఛీ, నువ్వు అలగాదల్లాగే తయారయ్యావు. అప్పుడే చెప్పాను మీ నాన్నకి నిన్ను చదివించొద్దని. నా మాట విన్నాడా? నువ్విక్కడ చదువు అటకెక్కించి వీటితో వెధవేషాలేస్తున్నావు. నువ్వు నాకు కాబోయే పెళ్ళానివన్న సంగతి మరచిపోయావా? ఆ మాటలతో నిశ్చల రెచ్చిపోయింది. నోర్ముయ్, మాటలు జాగ్రత్తగా రాని. ఎవరు అలగా జనం? చైతన్య కూడా నా అత్త కొడుకే తెలుసా? బుద్ధులు సరిగ్గా లేని నీలాంటి వాళ్లే అలగావాళ్ళు. అయినా నీ పెళ్ళానని తెగవాగుతున్నావ్. ఎవరు నిన్ను పెళ్లాడేది? నిన్ను నేను చేసుకుంటానని ఎలా అనుకుంటున్నావు? నువ్వు అనుకుంటే సరిపోయిందా? అర్హతుండాలి మరి. నాకేం తక్కువ? రోషంగా అన్నాడు సత్యమూర్తి. అన్నీ తక్కువే. నువ్వు ఆస్తిపరుడువా, చదువుకున్నవాడివా, లేక పెద్ద అందగాడివా? రెచ్చగొట్టింది. అంటే అవేమీ లేవనేగా నువ్వనేది? మగాడికి అందమెందుకు, మగతనం ఉండాలి గాని. నాకు ప్రత్యేకంగా ఆస్తెందుకు? మనిద్దరి కోసం మామయ్య బోలెడు సంపాదించాడుగా. అయినా నాకు చదువెందుకు? నేనేమైనా ఉద్యోగం చేయాలా ఏమిటి? నిజమేలే, నీకు ఉద్యోగం ఎందుకు? వేలకింత ముద్ద పడేస్తున్నారుగా, వ్యంగ్యంగా అంది. అంటే మీరు వేసే మెతుకుల కోసం మీ ఇంట్లో ఉంటున్నామనుకుంటున్నావా? అనుకోవడమేమిటి, నిజమే కదా. అందుకోసమే కదా గతిలేక మా ఇంట్లో ఉంటున్నావు. ఎంత మాటన్నావే, వీణ్ణి చూసుకునే కదా నీకింత పొగరు. నిన్నేం చేస్తానో చూడు అంటూ నిశ్చలపై చేయెత్తాడు. వెంటనే చైతన్య సత్యమూర్తికి అడ్డంగా నిలబడ్డాడు. సత్యమూర్తి, నీకు మతిపోయిందా? నువ్వేం చేస్తున్నావో తెలుస్తోందా? నువ్వెవడివిరా చెప్పడానికి? నేనా నిశ్చల బావను. తెలియనట్టు అడుగుతున్నావేం? మీ అమ్మ మీ నాన్నతో లేచిపోయినప్పుడే అది చచ్చిందని మామయ్య అప్పుడే నీళ్ళొదిలేశాడు. ఇంకెక్కడి బావబోయ్? అప్పన్నుండి మీకు మాకు ఏ సంబంధాలు లేవు. బావంట బావ, పెద్ద చెప్పొచ్చావు. నువ్వే కదా ఇదంతా జరగడానికి కారణం. నిన్ను చూసుకునే కదా ఇది ఇలా తయారైంది. ఒరేయ్, నువ్వు మా మావయ్య ఆస్తి మీద కన్నేశావు, అందుకే మా నిశ్చలను బుట్టలో వేసుకున్నావు. సత్యమూర్తి, మాటలు జాగ్రత్తగా రాని, ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోకు. ఏం చేస్తావురా, నేను తలుచుకుంటే పాతరేస్తాను అంటూ కోపంగా వచ్చి చైతన్య కాలర్ పట్టుకున్నాడు. ఆ గొడవకు అక్కడ జనం గుమిగూడారు. నిశ్చలకు చాలా ఎంబరాసింగ్గా ఉంది. ఇంకా ఆగలేకపోయింది. సత్యమూర్తి, ముందు నువ్విక్కడి నుండి వెళ్తావా లేదా? ఇంత జరిగాక నీకు చెప్పకుండా ఎలా ఉండాలి? నేను చైతన్య పెళ్లి చేసుకోబోతున్నాం. ఆరు నూరైనా ఖచ్చితంగా మా పెళ్లి జరిగి తీరుతుంది. ఎవడొచ్చినా ఆగదు.
తెలిసింది కదా, ఇక నువ్వెళ్ళు, నీ దిక్కున్న చోట చెప్పుకో అంది నిశ్చల. ఆ మాటలకు సత్యమూర్తి మాన్పడిపోయి చైతన్య కాలర్ని వదిలేశాడు. అవును సత్యమూర్తి, నేను నిశ్చల పెళ్లి చేసుకోబోతున్నాం. ఈ విషయంలో నేను ఇప్పటి వరకు సరిగ్గా నిర్ధారించుకోలేకపోయాను. కానీ ఈ దెబ్బతో నిశ్చయించుకున్నాను, నేను నిశ్చలను పెళ్లి చేసుకోవాలని. మమ్మల్ని ఎవరూ వేరు చేయలేరు. నువ్వన్నట్టు ఆస్తుల కోసమో మీలో కలిసిపోవడం కోసమో నేను పెళ్లి చేసుకోవడం లేదు. నిశ్చల నా చిన్ననాటి నేస్తం, నా ప్రాణం. తను లేనిదే నాకు జీవితం లేదు. మేము జీవితాంతం ఒకరికొకరం తోడుగా బతుకుతాం. ఇక నువ్వు మా జోలికి రాకు అని చెప్పాడు చైతన్య చాలా కూల్గా. ఆ మాటలకు సత్యమూర్తి గుండెల్లో రాయిపడింది. కాని నిశ్చల మనసు మీద పన్నీరు జల్లినట్టయింది. చైతన్య ఎంత ధైర్యంగా చెప్పగలిగాడు? తను ఆశించింది కూడా ఇదే కదా. ఈ మాత్రం ధైర్యం చైతన్యలో ఉంటే తమనింక ఎవ్వరూ ఏమీ చేయలేరు అనిపించింది. పదబావా, మనం పోదాం. కాగల కార్యం గంధర్వులే తీర్చారన్నట్టు ఈ విషయాన్ని మా నాన్నకెలా చెప్పాలా అనుకుంటున్నాను. ఈ సత్యమూర్తి చేరవేస్తాడులే అంటూ చైతన్య చేయి పట్టుకుని కదిలింది నిశ్చల. సత్యమూర్తి నిశ్చేష్టుడై వాళ్ళిద్దరి వంక చూస్తూ ఉండిపోయాడు. భుజంగరావు గారి ముఖం కందగడ్డలా ఉంది. కోపంతో ఊగిపోతున్నాడు. కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. హాల్లో అన్నపూర్ణమ్మగారు, సత్యమూర్తి కూర్చున్నారు. భుజంగరావు గారు మాత్రం స్థిమితంగా కూర్చోలేకపోతున్నారు. అటూ ఇటూ తిరుగుతున్నారు. ఏం మాట్లాడితే ఏమొస్తుందోనని ఆ ఇద్దరూ మాట్లాడడం లేదు. అంతకు ముందే సత్యమూర్తి వైజాగ్లో తను చూసిన సంఘటన, పోట్లాడుకున్న వివరాలను కొంచెం మసాలా జోడించి మరీ చెప్పాడు. నిశ్చల తననెలా తిట్టిందో కూడా చెప్పాడు. ఆమె తిట్లకు తనకు సముద్రంలోకి దూకి చచ్చిపోవాలనిపించిందని కూడా చెప్పాడు. భుజంగరావు గారు ఊహించని విషయమిది. అందుకే జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడేం చేయాలి? నిశ్చల ఆ నిర్ణయానికొచ్చిందంటే ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోదు. ఎంత చెప్పినా వినదు. అన్నీ మేనత్త పోలికలే వచ్చాయి. అంతా దాని బాటలోనే పయనిస్తోంది. అప్పుడు తన బద్ధశత్రువైన జనార్దన్ రావు మీద విపరీతమైన కోపం వచ్చింది. భారతిని పెళ్లాడిన వెంటనే వాళ్ళిద్దర్నీ చంపేసి ఉంటే ఇప్పుడీ బాధ ఉండేది కాదు కదా అనుకున్నాడు. ఇప్పుడు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఏమాత్రం అజాగ్రత్తగా అడుగులేసినా అంతా అస్తవ్యస్తమైపోతుంది. ఎలక్షన్లు చూస్తే త్వరలో జరగబోతున్నాయి. నువ్వంటే నువ్వా అన్నట్టుంది పరిస్థితి. ఓ పక్క డబ్బులు విపరీతంగా ఖర్చయిపోతున్నాయి. గెలుస్తామని కాకపోయినా ఆ జనార్దన్ రావు గెలవకూడదని ఎక్కువగా ఖర్చు పెడుతున్నాడు. ఏం చేయాలి, ఏం చేయాలి? ఆయన బుర్ర పగిలిపోతోంది. ఆ చైతన్యగాడితో నిశ్చల పెళ్ళ ఊహించడానికే ఆయన మనసు అంగీకరించడం లేదు.
వాళ్ళిద్దరికీ ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి జరగనివ్వడు. అటు ఎలక్షన్లలో తనకెటువంటి ఇబ్బంది కలగని విధంగా చేయాలి. ఆయన బుర్రలో ఓ ఆలోచన తలుక్కున మెరిసింది. దాన్ని వెంటనే ఆచరణలో పెట్టాలని నిర్ణయించుకున్నాడు. అన్నపూర్ణ, వెంటనే నిశ్చలకు ఫోన్ చేసి బయలుదేరి రమ్మని చెప్పు చెప్పారాయన. దేనికన్నయ్యా? అడిగిందావిడ భయపడుతూ. ఎందుకో తర్వాత చెబుతాను, ముందు ఫోన్ చెయ్యి. ఈ పరిస్థితుల్లో వస్తుందంటావా? ఎందుకు రావాలని 1.25 లక్ష అడుగుతుంది. ఏదో ఒకటి చెప్పు, నేను చచ్చాననో లేక ఏ హార్ట్అటాకో వచ్చిందనో చెప్పు కోపంగా అన్నారాయన. అన్నపూర్ణ గారే మాట్లాడలేకపోయారు. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.